విశాఖ నగరం నడిబొడ్డున ఉన్న ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఇండస్ ఆసుపత్రి రెండో ఫ్లోర్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటన సంభవించిన సమయంలో సుమారు అరవై మంది వరకు రోగులు, వారి సంబంధికులు ఉన్నట్టు సమాచారం. సత్వరం అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, ఇతర అధికారులు తగు చర్యలు చేపట్టడంతో అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆసుపత్రి రెండో ఫ్లోర్లో ఓ ఎలక్ట్రీషియన్ మరమ్మతులు చేస్తున్న తరుణంలో short circuit అయి మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. ఫ్లోర్ అంతా పొగ కమ్ముకోవడంతో రోగులు, డాక్టర్లు భయాందోళనతో పరుగులు తీశారు. విద్యుత్ ప్రమాదం కావడంతో పవర్ కట్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో లిఫ్ట్ లేకపోవడంతో రెండో అంతస్తు అద్దాలు పగలగొట్టి నిచ్చెన ద్వారా లోపల ఉన్న వారిని దించి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కాపాడగలిగారు. అలాగే ఇన్ పేషెంట్లను దగ్గరలో ఉన్న ఇతర కార్పొరేట్ ఆసుపత్రులకి, కేజీహెచ్కి తరలించడం జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాదానికి ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అంత పెద్ద కార్పొరేట్ ఆసుపత్రికి సెన్సార్లు ఉండాలి, అలారం మోగాలి. ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక దర్యాప్తులో మాత్రం షార్ట్ సర్క్యూటే కారణం అని చెబుతున్నారు. సకాలంలో ఫైర్ సిబ్బంది స్పందించడంతో ప్రాణ నష్టం జరగకుండా, మంటలు ఇతర ఫ్లోర్లకు, పక్క భవనాలకు పాకకుండా చర్యలు తీసుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనా స్థలానికి రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, ఫైర్ సిబ్బంది, ఫైర్ అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు వెళ్లి రోగులను పరామర్శించి పరిస్థితులను గమనిస్తున్నారు. అయితే నిర్ణీత సమయంలో ఫైర్ సిబ్బంది హాజరు కావడంతో భారీ ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ఇక హాస్పిటల్లో రోగుల వివరాలకు వస్తే వారిని నగరంలో ఉన్న మూడు ఆసుపత్రులకు తరలించారు. విజేత ఆసుపత్రికి ఇరవై ఐదు మందిని, మెడికవర్ ఆసుపత్రికి పంతొమ్మిది మందిని, కేజీహెచ్ కి రెండు మందిని తరలించారు. వీరిలో ఐదుగురు వెంటిలేటర్ పై ఉన్నట్లు సమాచారం. వారిలో ఒకరి పరిస్థితి విషమం. నర్సింగ్ స్టాఫ్ కూడా అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది.